ఎందుకు అందరూ అంత షాక్ అవుతున్నారు? నిజమే చెప్తున్నాను, నా కొడుకు ఇషాన్ వీడు అంటూ గర్వంగా ఇషాన్ని దగ్గరికి తీసుకుని చెప్తే ఇషిక తేరుకొని గట్టిగా ఏడ్చేస్తూ, ఏం మాట్లాడుతున్నారు మీరు? మనకుంది ఇషిత మాత్రమే, ఆ విషయం మర్చిపోయారా? ఎవరి దగ్గర నుంచి తీసుకువస్తున్నారు ఈ బాబుని? నాకు తెలుసు మీరు తప్పుడు మార్గంలో వెళ్ళి వేరొకరి శరీరం మీద చేయి వేయరు. ఎక్కడో పొరపాటు జరుగుతుంది. చెప్పండి, ఏం జరిగింది? ఎవరి బాబు ఈ బాబు? మీ బాబు అయితే ఎలా ఎన్ని సంవత్సరాలు మీ నుంచి దూరంగా ఉన్నాడు? వీడికి అమ్మ ఎవరు? నిజం చెప్పండి ఇవాన్ గారు, ప్లీజ్ నన్ను ఇలా ఈ మాటలతో చంపేయద్దు అని ఏడుస్తూ ఉంటే ఇవాన్ తల కొట్టుకుని, ఇషు వీడు మన బిడ్డ, మన కొడుకు, మన ప్రిన్సెస్ ప్రిన్ బ్రదర్ ఆ రోజు చనిపోయాడు అనుకున్నావు చూడు ఆ బాబు అనగానే ఇషిక కళ్ళు పెద్దవి చేసి నిజంగానా అని అడిగింది గుమ్మం అవతలే నిలబడి. నిజంగా నిజంరా, ఒక్కసారి నన్ను లోపలికి రానివ్వు, మొత్తం క్లియర్ చేస్తాను. ముందైతే నా కొడుకుకి దిష్టి తీ. చాలా సంవత్సరాల తర్వాత తన ఇంట్లో అడుగు పెడుతున్నాడు మన ఇంటి వారసుడు అని అన్నాడు ఇవాన్ ఎంతో సంతోషంగా. ఇషిక నమ్మలేనట్టు కళ్ళు తిరుగుతూ ఉంటే తల పట్టుకుని, మీరు అబద్ధం చెప్తున్నారు కదా, ఆ రోజు ఈ చేతుల్లో మన బాబు చనిపోయాడు, నేను ఎప్పటికీ ఆ సంఘటన మర్చిపోను అని ఏడుస్తూ చెప్తూ ఉంటే అందరూ తన పక్కకి చేరి ఓదారుస్తూ కోపంగా ఇవాన్ వైపు చూస్తూ, ఏంటి ఇవాన్ ఇదంతా? ఎందుకు ఇదంతా చేస్తున్నావు? అసలు ఎవరి బాబు ఈ బాబు? నువ్వు ఇలా అబద్ధాలు చెప్పి మరి ఈ బాబుని లోపలికి తీసుకురావాల్సిన అవసరం ఏంటి చెప్పు అని అడిగారు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని ఇషిత తల్లి ఏడుస్తూ ఉంటే తను కూడా ఏడుస్తూ, డాడా మమ్మ ఏడుస్తుంది చూడు అని తన కళ్ళు నలుపుకుంటూ ఉంది. అదంతా చూస్తూ ఉన్న ఇషాన్ కళ్ళు పెద్దవి చేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తూ ఉన్నాడు, కొత్త వాళ్ళు కావటంతో. అయ్యో ఇషు అంటూ తల కొట్టుకున్న ఇవాన్, నేను నిజమే చెప్తున్నాను ఇషు, మన బాబు వీడు, మన రక్తం. అంతా అనుమానం ఉంటే DNA test కూడా చేయిస్తాను, కానీ ఒక్కసారి ముందు లోపలికి రానివ్వు అని అంటుంటే ఇషిక ఇంకేం చేయలేక, మీరు చెప్పింది నిజమైతే సరే, అబద్ధమైతే మాత్రం నాలో మరో యాంగిల్ చూడాల్సి వస్తుంది, గుర్తుంచుకోండి అని కోపంగా చెప్పి దిష్టి తీయటానికి అన్నట్టు వంటగదిలోకి వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకువచ్చి ఇషాన్కి ఇషాన్ని చూస్తూనే దిష్టి తీసింది.
ఇషాన్లో చాలా వరకు పోలికలు భాగ్యలక్ష్మి గారివి కనిపిస్తూ ఉంటే నమ్మలేక అసలు అది నిజమో కాదో అర్థం కాక పిచ్చి పడుతూ ఉంది. దిష్టి తీయటం అయిపోగానే పని మనిషిగా అది పారేయమని పంపించేశాక ఇవాన్ వాళ్ళు లోపలికి రావటమే, తీసుకో మన కొడుకుని అని అన్నాడు ఇవాన్. ముద్దు ముద్దుగా తన వైపే చూస్తూ ఉన్న ఇషాన్ని తీసుకోకుండా ఉండలేక తన చేతుల్లోకి తీసుకున్న ఇషిక, అచ్చా అమ్మమ్మ గారిలానే ఉన్నాడండి, భలే ముద్దుగా ఉన్నాడు అని బుగ్గలు పునిగితే ఇషాన్ కళ్ళు పెద్దవి చేసి ఇషిక వైపు చూస్తూ ఉన్నాడు. అప్పటికే వాళ్ళందరినీ చూస్తూ ఉంటే ఇషాన్కి భయం పెరిగిపోతుంది. ఆ చిన్ని మనసులో వాళ్ళు కూడా తనని కొట్టడానికి అక్కడి వరకు తీసుకువచ్చారేమోనని అదే భయంతో 2 నిమిషాలు ఇషిక చేతుల్లో ఉన్నవాడు ఇక ఉండలేక జారిపోతూ ఉంటే ఇషిక జాగ్రత్తగా పట్టుకుంటూ, ఏమైంది కన్నా, ఎందుకు జారిపోతున్నావు అంటూ మళ్ళీ మళ్ళీ ఎత్తుకుంటూ జారిపోతున్నప్పుడు తల్లి మనసు బాధపడుతూ ఉంటే, నాకెందుకో యువాన్ గారు చెప్పింది నిజం అనిపిస్తుంది. కానీ ఎలా? మా కొడుకు నా కళ్ళెదురుగానే చనిపోయాడు కదా, నేను చూశాను వాడి బాడీని అని అనుకుంటూ అయోమయంగా ఇవాన్ వైపు చూసింది. ఇవాన్ ఇషాన్ని గమనించి తన చేతుల్లోకి తీసుకుని, రండి మొత్తం చెప్తాను అని ఇషితని కూడా మరో చేతితో ఎత్తుకొని తీసుకువెళ్లి సోఫాలో కూర్చున్నాక ఇవాన్ ఇషికని తన పక్కన కూర్చోమని చెప్పాడు. ఇషిక కూర్చుని రా అన్నట్టు ఏంటి అన్నట్టు చేతులు కట్టుకుని ఇవాన్ ఎదురుగా కూర్చుని, ముందు నాకు నిజం కావాలి. ఈ బాబు నిజంగా మన బాబేనా? అసలు ఎలా జరిగింది? నిజాలు చెప్పండి ఇవాన్ గారు. ఇప్పటికే నా దగ్గర చాలా దాచేసి నన్ను చాలా బాధలు పెట్టారు. ఇక చాలు, ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉంటున్నాను. ఆ సంతోషాన్ని కూడా నాశనం చేయకండి అని సీరియస్గా అంటుంటే ఇవాన్ అబ్బా అంటూ ఒక నిట్టూర్పు విడిచి, చెప్పాను కదా ఎందుకంత ఆవేశం అని అంటూ ఉండగానే సాగర్ పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చాడు. బావా ఏమైంది, ఎమర్జెన్సీగా రమ్మని చెప్పావు అంటూ. ఇంత పెద్ద నిజంలో నువ్వు లేకపోతే ఎలా సాగర్, అందుకే పిలిపించాను, రారా కూర్చో అని చెప్పాడు. అప్పటికే ఇషిత ఇషాన్ని తోయటానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇవాన్ ఇషాన్ని పడకుండా గట్టిగా పట్టుకుని, ప్రిన్సెస్ తప్పు కదా, నీ తమ్ముడు వాడు, తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకోవాలి కానీ ఇలా చేస్తారా అని చిరుకోపంగా అన్నాడు.
మొదటిసారి తండ్రి కోప్పడటంతో ఇషిత గట్టిగా నాకు వద్దు, నాకు వద్దు తమ్ము అని అరుస్తూ ఇషాన్ని తోయటానికి ట్రై చేస్తూ ఉంటే ఇషిక కంగారుగా ఇషితని తన చేతుల్లోకి తీసుకుని తప్పు కదా, చూడు బాబు ఎలా ఏడుస్తున్నాడు అంటూ ఇషిత తోయటం వలన ఏడుపు మొదలుపెట్టిన ఇషాన్ భయంతో ఇవాన్ని కరుచుకుపోయి తన బుల్లి మనసులో వాళ్ళందరూ తనని కోపగించుకుంటున్నారని ఫిక్స్ అయిపోయి ఏడవటం మొదలుపెట్టాడు. ఇషాన్ ఏడుపు ఆపటానికి ట్రై చేస్తూ ఉంటే ఎంతకీ ఆపకపోవటంతో మళ్ళీ ఎక్కడ ఇషాన్ స్పృహ తప్పుతాడో ఏమో అన్న భయంతో ఇషు ముందు వీడిని నిద్రపుచ్చు, ఏదో ఒకటి చేయి కానీ ఏడుపు ఆపేయాలి, ఏడిస్తే వీడి ఆరోగ్యానికి ప్రమాదం, డాక్టర్ వీడు ఫుల్ డిప్రెషన్లో ఉన్నాడని చెప్పాడు, ఇప్పుడు మనం కూడా దూరం చేసుకుంటే వీడికి మనకు దక్కడు, ప్లీజ్ ఇషు ఏదో ఒకటి చెయ్యి అని కళ్ళల్లో చేరిన నీళ్లతో అడిగాడు భయంగా. ఇషికకి ఒక్క క్షణం ఊపిరి ఆగిపోయినట్టు అనిపించి భయంగా గబగబా ఇషాన్ని దగ్గరికి తీసుకుని ఏం లేదు కన్నా, ఏం లేదు అని ఓదార్చడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఇషాన్ మాత్రం ఇషిక ఒడిలో ఉండకుండా దిగటానికి ప్రయత్నిస్తూ ఏడుస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇషాన్కి కేవలం ఇవాన్ మీద మాత్రమే నమ్మకం ఉంది. అందుకే ఇవాన్ని ఎత్తుకోమన్నట్టు చూస్తూ ఉంటే ఇటువు ఇషు అంటూ ఒకవైపు ప్రిన్సెస్ మరోవైపు ఇషాన్ ఇద్దరూ ఏడుస్తుంటే తట్టుకోలేక ముందు ఇషాన్ని నిద్రపుచ్చాక ఇషితని దగ్గరికి తీసుకోవాలి అనుకుని ఇషాన్ని తీసుకుని నేను నిద్రపుచ్చి వస్తాను, అప్పటి వరకు ప్రిన్సెస్ని చూసుకో, తనని కూడా నిద్రపుచ్చు, నిదానంగా మనం అన్నీ మాట్లాడుకుందాం అని చెప్పి ఇవాన్ని తీసుకుని ఇషిత రూమ్కి వెళ్ళాడు. వెనకే వచ్చిన ఇషిత వద్దు, నా దగ్గర వద్దు అని అరుస్తూ ఉంటే ఇవాన్ కోపంగా తమ్ముడితో అలా ప్రవర్తించకూడదు అని గట్టిగా అరిచాడు ఇషిత మీద. ఇషిత ఇంకా గట్టిగా ఏడుస్తూ I hate you, I hate you డాడా, you scold me అని అంటూ ఇషిక చేతుల్లో నుంచి జారిపోయి బయటికి వెళ్తే ఇషిక నేను చూసుకుంటాను అంటూ ఇషిత కోసం వెళ్ళిపోతే ఇవాన్ ఒక నిట్టూర్పు విడిచి బాధగా తన ప్రిన్సెస్ని తను అరవటం వలన ఏడుస్తూ వెళ్ళిపోయిందని మనసు భారంగా మారిన ఇప్పుడు ప్రెజెంట్ ఇషాన్ ముఖ్యం అనుకొని పెద్ద పెద్ద కళ్ళతో జరిగేది చూస్తూ వెక్కుతూ ఉన్న ఇషాన్ని దగ్గరికి తీసుకుని నో వర్రీ కన్నా, నేనున్నాను కదా అని జోకొడుతూ నిద్రపుచ్చటానికి ప్రయత్నిస్తుంటే నేను ఇక్కడ ఉండను, వెళ్ళిపోతాను. మీరందరూ నన్ను కొట్టడానికి తీసుకువచ్చారు కదా, నాకు తెలుసు అని ముద్దు ముద్దుగా వెక్కిళ్ళ మధ్య చెప్తుంటే ముందు సరిగా అర్థం కాలేదు ఇవాన్కి. కానీ మరోసారి ఇషాన్ అలానే అనటంతో ఇవాన్ మనసంతా భారంగా మారిపోయి, లేదు కన్నా, ఇది మన కుటుంబం, ఇప్పటి నుంచి నువ్వు ఇక్కడే ఉండాలి. ఇషిత నీ అక్క, అక్కని జాగ్రత్తగా చూసుకోవాలి కన్నా అని ఇషాన్ నుదుటి మీద ముద్దు పెట్టి నిద్రపో అని కష్టంగా నిద్రపుచ్చాడు ఇషాన్ని. ఇషాన్ నిద్రపోయాక ఇషిత కోసం బయటికి వచ్చిన ఇవాన్కి బెడ్రూమ్లో ఇషిత నిద్రపోయి కనిపించటంతో పడుకుందా అంటూ ఇషిత బుజ్జి చేతిని తన చేతుల్లోకి తీసుకుని పెదవుల దగ్గర ఆనించి అడిగాడు. బాగా ఏడ్చి నిద్రపోయింది, ఇప్పుడైనా నిజం చెప్తారా అని అడిగితే, చెప్పక ఎక్కడికి వెళ్తాను ఇషు, పద అందరితో కలిపి చెప్తాను అంటూ ఇషికని తీసుకుని కిందకి వెళ్ళాడు. అప్పటికే టెన్షన్తో బీపీ పెంచేసుకుంటున్న వాళ్ళందరూ ఇవాన్ రావటమే అతని దగ్గరికి చేరి, అసలు ఎవరు ఆ బాబు, నీ బాబు ఎలా అయ్యాడు? ఆ రోజు చనిపోయారని మీరే చెప్పారు కదా, మరి ఎలా వచ్చాడు మీ దగ్గరికి? అసలు ఏం జరుగుతుంది ఇవాన్, ఇదంతా ఏంటి అని ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటే సాగర్ కూడా అదే కన్ఫ్యూజన్తో చూస్తూ ఉన్నాడు. ఇక ఇషిక, ఇషాన్ నిషా కొడుకు కదా, మీకు నిషాకి మధ్య రిలేషన్ ఉంది, పెళ్లికి ముందే మీరిద్దరు చాలా దూరం వెళ్ళారు, అది నాకు కూడా తెలుసు. కానీ శరీరాన్ని పంచుకునేంత దూరం వెళ్ళారని అనుకోలేదు. నిజం చెప్పండి, వాడు నిషా కొడుకే కదా అని అడిగింది ఏడుపు వస్తుంటే ఆపుకుంటూ. ఏయ్ పిచ్చిదానా, వాడిలో మన పోలికలు కనిపించటం లేదా? అసలు నిషాకి నాకు మధ్య రిలేషన్ లేదే, నీకు తెలుసు కదా అది. మేము అసలు ముద్దుకి మించి ఇంకొంచెం దూరం వెళ్ళలేదు. నువ్వు నా జీవితంలోకి వచ్చాక వేరే ఆడపిల్ల వైపు చూసింది కూడా లేదు నేను. నా మీద ఇంత అనుమానమా? ఛ, నేను నీ కోసం పిచ్చోడిని అయిపోతుంటే నువ్వు మాత్రం నన్ను అనుమానిస్తూ అవమానిస్తూ బాగానే ఉన్నావులే అని కోపగించుకుంటుంటే సంతోష్ గారు కోపంగా, ఇదంతా పక్కన పెట్టి నిజమేంటో చెప్తావా లేదా ఇవాన్ అని అరవటంతో ఇవాన్ ఒక నిట్టూర్పు విడిచి జరిగిందంతా చెప్పాడు. Thank you for listening and please like, share, comment and subscribe.